హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ్వర గానామృతం అండి మీరు చూస్తున్నది. మేము ప్రతి శనివారము మా కాలనీ మహిళా మనులమందరము ఆ తండ్రికి సంబంధించిన సేవలో పాల్గొంటాము. మనకంటూ ఎన్నో బాధ్యతలు ఉన్నా ఆధ్యాత్మిక పరంగా ఆ స్వామిపై మనసు కేటాయించడం జరుగుతుంది. కొద్ది సమయాన్ని శనివారం రోజు ఒక 2 గంటల సమయాన్ని, అందులో ముఖ్యంగా చెప్పాలంటే 1 గంట సమయం ఆ తండ్రికి ఖచ్చితంగా కేటాయిస్తాం. వెంకటేశ్వర గానామృతం బాలరత్నం గారు రాసిందండి. మేము ఇప్పటికీ 150 పైకి గానామృతాలు ప్రతి శనివారం పెట్టడం జరిగింది. ఒక్కొక్క గృహిణి ఒక్కొక్క శనివారం పెట్టడం జరుగుతుంది. ఈ వెంకటేశ్వర గానామృతం అనేది ఆధ్యాత్మికంగా ఆ తండ్రిని చేరుకోవడంలో ఒక సువర్ణ అవకాశంగా భావించవచ్చు. ఎందుకంటే ఈ ఒడిదుడుకులున్న జీవితంలో ఆధ్యాత్మికకు పిల్లలను దగ్గర చేయడం, మనం కూడా ఆ తండ్రి సేవకు దగ్గర కావడం ఒక మార్గదర్శకంగా నిలుస్తుంది శ్రీ వెంకటేశ్వర గానామృతం. ఇది కొద్ది వీడియో అండి, మీకు పూర్తి వీడియో మరొక వీడియో వస్తుంది. చూసి మీరు కూడా ఆ తండ్రి సేవల్లో పాల్గొనండి, తరించండి. మనస్ఫూర్తిగా ఆ తండ్రిని ఎప్పుడైతే మన సబ్కాన్షియస్ మైండ్లో ఆ తండ్రిని ఉంచుకుంటామో, ప్రతి రోజులో ప్రతి గడియలో మీరు ఏ పని చేసినా ఆ తండ్రి సేవ కోసమే కొద్ది సమయాన్ని కేటాయిస్తే మనం ఖచ్చితంగా ఆ పరమాత్మను చేరుకోవడంలో ఒక దారిని ఎంచుకున్న వాళ్ళం అవుతాం.
పరమేశ్వరుడే పార్వతితోను నంది వాహనమెక్కెనుగా, సరస్వతితోనే బ్రహ్మదేవుడు హంస వాహనమెక్కెనుగా, శశీంద్రుడు తార బృహస్పతి యముడు వాయువు వరుణదేవుడు సూర్యుడు చంద్రుడు అగ్నిదేవుడు భార్యలతోనే పయనమాయే. గరుడ గంధర్వ యక్ష దేవి ముక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగగ్నే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాప హరే దేవి.
మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ్వరి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. కోరికొన్నది అందులోన మునగేయగ కోరికొన్నది సూటిగా నిన్ను చూడగను రావా, కోటి వరాలేవి నేను కోరను దేవా, కోటి వరాలేవి నేను కోరను దేవా. ఏ పదముల కందని కనకను తలపోసు, ఏ పదముల కందైన
గడిపితే నీ గడపగ నేను, గడిపితే నీ గడపగ నేను, ఘనమైన దివ్య ఫలము
గడియైన దొరుకును ఇది సత్యం, ఘనమైన దివ్య పదము దొరుకును ఇది సత్యం. వెంకటేశ్వర విష్ణు రూపుడా, వైభవాలు విరిసిన శ్రీనివాసుడా, గోవింద గోవింద హరి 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 గోవింద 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 హరి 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 గోవింద.
చూశారు కదండి శ్రీ వెంకటేశ్వర గానామృతం యొక్క పూజ మొత్తం. ఆ స్వామి యొక్క మహిమను పాట రూపంలో చదివిన తర్వాత ఆ తండ్రికి హారతులు ఇవ్వడం జరుగుతుంది. కథ చదవడం ఒక ఎత్తు అయితే ఆ తండ్రికి ఈ విధంగా మంగళహారతులు ఇవ్వడం మరొక అనుభూతి. ఈ జీవిత సంసారంలో అనేక ఆటుపోట్లున్న మానవ జీవితంలో అన్నీ పక్కకు పెట్టి ఆధ్యాత్మికంగా ఆ తండ్రిపై ఒక గంట పాటు సమయాన్ని కేటాయించడం అనేది మాటలలో చెప్పలేని అనుభూతి, ఆనందం. మరి మీకు ఏమనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఆధ్యాత్మికంగా మన పిల్లలకు మన ధర్మాన్ని వివరిద్దాం.
నారాయణి నమోస్తుతే, దేవి నారాయణి నమోస్తుతే.